రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలకు ముందే రాజకీయ వేడి మొదలైంది. రాష్ట్ర విభజన నాటి నుంచి ఏపీలో కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోగా తెలంగాణలో మాత్రం సీఎం రేవంత్ రెడ్డి రూపంలో పుంజుకుంది. అదే ఒరవడిని ఏపీలో తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో తన మార్కును చూపించేందుకు తెలంగాణ సీఎం కసరత్తు చేస్తున్నారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రోజుకో కథనం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాజాగా ఏపీ సీఎం జగన్ అభ్యర్థులను మార్చే పనిలో ఉండగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో దాదాపు నలభై మందిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకోసం ఆయన తన దూతను అలక ఎమ్మెల్యేలపై ఫోకస్ చేయాలని ఆదేశాలు ఇవ్వడంతో ఆ దూత అదే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. తను అనుకున్నది అనుకున్నట్లు జరగాలని, జరుగుతుందని నమ్మే కొద్ది మందిలో జగన్ ఒకరు. ఆయన డెబ్బై మంది అభ్యర్థులను మార్చడమో తీసేయడమో చేస్తున్నారు. అయితే జగన్ కొత్త వారిని పెట్టి గెలిపిద్దామనుకుంటే రేవంత్ రెడ్డి జగన్కు భారీ షాక్ ఇచ్చారు. ఏపీలో ఏ పార్టీ ఎమ్మెల్యేకైనా తెలంగాణలో ఆస్తులు, వ్యాపారాలు ఉంటాయన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జగన్ మార్చిన ఎమ్మెల్యేలతో రేవంత్ దూత ఒకరు వివరాలు సేకరిస్తున్నారు. వారిని హైదరాబాద్లో మీ వ్యాపారాలకు సహకరిస్తాం, కాంగ్రెస్లో చేరండి. ఎలాగో రెండు వేల ఇరవై నాలుగులో మోడీకి సీట్లు తగ్గుతాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. మీరు కాంగ్రెస్లో చేరితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి వారిని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నాలు చేస్తుండడం వైసీపీకి ఇరకాటంలో పడేసింది. చాలామంది వైసీపీ అలక ఎమ్మెల్యేలను రేవంత్ దూతకు సమ్మతం తెలుపుతున్నట్లు సమాచారం సమాచారం వస్తుంది. వాస్తవానికి జగన్ వదిలేసిన ఎమ్మెల్యేలకు ఇది బంపర్ ఆఫర్ అనే చెప్పాలి. ఎందుకంటే దీర్ఘకాలంగా చూసుకుంటే రేవంత్ సరసన చేరడమే వారికి ఎక్కువ ఉపయోగం. కాబట్టి చాలామంది రేవంత్ దూతకు టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది.